శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వేదవ్యాస విరచిత మహాభారతం సంక్షిప్తగాథ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. కథా ప్రారంభం 28వ భాగం. భయంతో అంతఃపుర స్త్రీజనం ఉన్న చోటుకు పరుగుపెట్టే ద్రౌపదిని చూసి అట్టహాసం చేస్తూ దుర్యోధనుడు, తమ్ముడు, ఈ ప్రాతికామి పాండవులకు భయపడుతున్నాడు, వీరు మన సేవకులు, వెళ్ళి నువ్వే ద్రౌపదిని తీసుకురా, లాక్కునిరా అన్నాడు. దుశ్శాసనుడు పరమ సంతోషంతో నాలుగు అంగల్లో ద్రౌపదిని సమీపించి రాజసూయావృధ స్నానంతో పవిత్రమైన ఆమె కేశపాశం పట్టి రోదిస్తున్నా వినకుండా సభాభవనానికి తీసుకువచ్చాడు. వచ్చేదారిలో ఆమె, దుశ్శాసన, నేను రజస్వలను, ఈ స్థితిలో సభాభవనానికి రాకూడదు, నన్ను విడిచిపెట్టు అని దీనంగా అడిగింది. నువ్వు ఏకవస్త్రమైన రజస్వలవైన దిగంబరంగా ఉన్నా ప్రమాదం లేదు, నువ్వు మా దాసివి అంటూ దుశ్శాసనుడు ఆమెను క్రూరంగా ఈడ్చుకొస్తుంటే, ఈ సదస్యుల్లో ఒక్కరూ నన్ను రక్షించేవారు లేరా? ఈ భరతవంశం ధర్మానికి తిలోదకాలిచ్చిందా? ఆడదానికి అత్యాచారం జరుగుతుంటే భీష్మ, ద్రోణ, విదుర, ధృతరాష్ట్రాదులందరూ ఏమీ చేయలేని నిస్సహాయులా? పరమేశ్వర, లోకరక్షక, జగన్నాథ, నువ్వే నాకు దిక్కు అని ప్రార్థిస్తోంది ద్రౌపది. ఓ మహామహులారా, ఇప్పుడు చెప్పండి, ఈ జూదంలో నేను ధర్మబద్ధంగా ఓడిపోయానా, అధర్మంగా జరిగిందా ఈ పందెం అని అడిగింది. పరధనాన్ని పణంగా ఒడ్డే అధికారం జోదరికి లేదు. అయితే భార్య ఎప్పుడు భర్త అధీనంలో ఉండేదే. ఈ రెండు విరుద్ధ విషయాలను సమన్వయం చేసే సూక్ష్మధర్మం మాకు తెలియడం లేదు అన్నాడు భీష్ముడు. ఈ సభలో కురువంశ ప్రముఖులు వారి కొడుకులతో కోడళ్లతో ఉన్నారు, కురువృద్ధులున్నారు. ఇందరిలో ఎవ్వరికీ ధర్మ నిర్ణయ శక్తి లేదా? అది లేని వారిని జ్ఞానులని వృద్ధులని అనగలరా? కపటద్యూతం సాగించి కదా ఈ స్థితి కల్పించారు ఇక్కడ అని ఆమె రోదిస్తూ అంటోంది. దుశ్శాసనుడు ఆమె పైట చెంగుపట్టి లాగుతుంటే భీమసేనుడికి ఆవేశం హెచ్చింది. చింతనిప్పులు కక్కే ఆ వీరుని కన్నులలో అగ్నిజ్వాలలు చెలరేగాయి. కోధారుణ జ్వాలారోచులు చిమ్మే కన్నులతో, ఆ నిప్పుసగలు ఉమిసే నిట్టూర్పులతో, మండే అగ్నిగణంలా పొంగిన నరాలతో, కణకణమండే దేహంతో భీమసేనుడు, ధర్మనందన, ఎంతటి జోదులే అయినా తను చేరదీసిన కులటను కూడా పందెం వడ్డడే. అటువంటప్పుడు రాజసూయ యాగంలో పవిత్రమైన ఈ పతివ్రతని, కులస్త్రీని జోదంలో వడ్డేశావే. మా సర్వసంపదలను మమ్మల్ని వడ్డినా మాకు బాధ లేదు, కానీ హద్దు మీరి నువ్వు కులస్త్రీని వడ్డి నీచమైన పనిచేశావు. ఇంతవరకు నిన్ను సహించాను, నీ సహనం సర్వనాశనం చేస్తున్నది. ఇప్పుడు ఇంక నిన్ను విడువను అని తమ్ముడు వైపు తిరిగి, సహదేవా, నిప్పు తీసుకురా, ఇంతటి దుస్థితి కలిగినా ఏమీ చేయలేని నా రెండు చేతులు ఈయన కోసం కాల్చుకుంటాను అని ఉరిమాడు.
అర్జునుడు కొంత శాంతింపు చేయడానికి ప్రయత్నించాడు. ఉపశాంతి కలవలేదు భీమునికి. ప్రళయ జంఝంలో ఊగిసలాడే పర్వతంలా చలించిపోతున్నది అతని దేహం తీవ్ర కోపంలో. అప్పుడు దుర్యోధన సోదరులో ఒకడైన వికర్ణుడు లేచి, ఓ సభాసదులారా, ఇందరు మహామహులు, ధర్మవేత్తలు, లోకజ్ఞులు ఉన్న చోట నిష్పాక్షికంగా ధర్మ నిర్ణయం చేసి ద్రౌపది సందేహం నివృత్తి చేయాలి అని సభను కలయజూశారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారే తప్ప ఒక్కరూ పెదవి కదపడం లేదు. ప్రభువైన వాడికి వేట, త్రాగుడు, జోదము, కామభోగాసక్తి కూడని వ్యసనాలు. ఇందులో దేనికి లొంగినా వారి వివేకం నశిస్తుంది. ఇంతకు మించి ఈ ధర్మరాజు తన మా సోదరులు ఐదుగురి భార్య అయిన ద్రౌపదిని పణం పెట్టాడు. పైగా జోదంలో తనను ఓడిన అనంతరం మరొకరిని పందెం పెట్టే అర్హత లేదు ఈయనకి. అందుచేత ద్రౌపది ధర్మవిజిత కాదు అని ఉచ్చైస్వరంతో పలుకడంతో సభంతా కలవరపడింది. అప్పుడు కర్ణుడు లేచి పక్కున నవ్వి, వికర్ణ, నీ ప్రస్తావన చాలా విచిత్రంగా ఉంది. అరణిలో పుట్టిన అగ్ని అరణిని నశింపజేయడం, శరీరంలో పెరిగే వ్యాధి శరీరాన్ని సర్వనాశనం చేయడం, పశువు తినే గడ్డినే తన కాళ్ళతో తొక్కుకోవడం ఎరుగుదాం. కానీ నీవలే పుట్టిన వంశాన్ని నాశనం చేసేవాడు ఇంతవరకు కనిపించలేదు. భీష్మ, ద్రోణ, కృపాచార్యాది పెద్దలున్న సభలో గాంధారి, ధృతరాష్ట్రులున్న చోట నువ్వు ధర్మ నిర్ణయానికి దిగడం ఎంత దుస్సాహసం! నీ చేతి గొడ్డలతో నీ కాళ్ళు నరుక్కోకు. ధర్మరాజు ఆమెను ఒడ్డుతున్నప్పుడు మిగిలిన సోదరులు కూడా అడ్డు చెప్పలేదే. ఆమె పతివ్రత అంటున్నారు. ఐదుగురు భార్య అది. అటువంటి దాన్ని బంధకి అంటారు. బంధకిని ఏ దశలో అయినా సరే సభకు తీసుకురావచ్చు. ఇక నువ్వు కూర్చో. దుశ్శాసన, నువ్వు ఈ పాండవులతో పాటు ద్రౌపదీదేవి ధరించిన వస్త్రాలు విప్పేయి అన్నాడు. ఆ మాట వింటూనే పాండవులు తమ ఉత్తరీయాలను కింద పెట్టారు. దుశ్శాసనుడు ద్రౌపది చెంగుపట్టాడు. లాగడం మొదలుపెట్టాడు. ద్రౌపది ఏడుస్తూ సర్వలోకేశ్వరుని ప్రార్థించింది. దుశ్శాసనుడు వికటాట్టహాసంతో ఆమె చీర విప్పుతున్నాడు. ఏ అతీత శక్తిని ద్రౌపదీదేవి ప్రార్థించిందో ఆ శక్తి ప్రభావంతో ఆమె శరీరం మీద చీర అలా సాగుతూనే ఉంది. దుశ్శాసనుడు చీర లాగుతూనే ఉన్నాడు. అది సాగుతూనే ఉంది. చీర గుట్టలా పడుతోంది. మహాసభలోని వారందరూ గుండెలు కుచుంచుకుపోయాయి. వారి కన్నులు ఆశ్చర్యచకితాలయ్యాయి. అందరూ ఇంద్రజాలం చూస్తున్నారు. అప్పుడు భీముడు లేచి పళ్ళు పటపటా కొరుకుతూ, కురుగురు వృద్ధ బాంధవులు కూర్చుని ఉన్న ఈ రాజసభాభవనంలో మదోద్ధురుడైన ఈ అఘాయిత్యానికి తలపడ్డ ఈ దుష్టుడి రొమ్ము చీల్చి రక్తపానం చేసే సంగ్రామం కోసం ఎదురుచూస్తున్నాను అన్నాడు. చీర లాగుతున్న దుశ్శాసన చేతులు అలసిపోయాయి. ముఖం చెమటతో నిండింది. భుజాల వాలి జారి నిలబడిపోయాడు. అప్పుడు విదురుడు లేచి, సదస్యులారా, ఈ పాంచాల రాజనందన ప్రశ్నకు సమాధానం ఇవ్వాల్సిన భారం మీ అందరి మీద ఉంది. మహాసభకు విపద్దశలో వచ్చిన వారు వెలిబుచ్చే సందేహానికి సత్యబద్ధమైన సమాధానం ఇవ్వకపోతే ఆ పాపం మనల్ని కట్టి కుడుపుతుంది. ఆ సమాధానం ధర్మవిరుద్ధంగా ఇస్తే ఆ ఫలితమంతా వారే అనుభవించాలి అని హెచ్చరించగా అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు. స్వస్తి.
ఓం ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీకృష్ణ శరణం మమ.